ఎస్పీ గారిని కలిస్తే ఎస్పీ గారు వెంటనే కఠినంగా చర్యలు తీసుకుంటాం, వెంటనే ఇన్వెస్టిగేషన్ అని చెప్తే ఇన్ని రోజులు అని నేను అడుగుతున్నా. అదే కలెక్టర్ గారు అడిగితే ఏమయ్యా ఎవరిదైనా భూమి అయితే ఆయన రావాలా, మమ్మ సాయం అడగాల, మమ్మల్ని తీసుకొని పోయి భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి తప్ప ఈ రౌడీలు తీసుకుపోయి చేసుకోవడం ఈ సమాజంలో ఎవరికి రక్ష ఉంటుందని చెప్పి కలెక్టర్ గారు ప్రశ్నించారు. వెంటనే ఎస్పీ గారు ఫోన్ చేశారు. ఏమి సిఐ గారికి అది ఒక ఈ మొత్తం ఈ ఘటనల పరంపరగా ఒక కేంద్రంగా మారిపోయింది ఆ తిరుచానూరు పోలీస్ స్టేషను. ఇటువంటి ఏమి పట్టవా సిఐ గారికి అని చెప్తున్నాను నేను. అందువల్ల మీరు అందరూ కూడా ప్రజాప్రతినిధులు, అధికారులు, రెవెన్యూ అధికారులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి వాళ్ళకి న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే కార్యాలయాల చుట్టూ ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. తిరుపతి ప్రశాంతతను కాపాడండి అని వాళ్ళు కోరుతుంది. వాళ్ళకి జరిగింది జరిగింది, ఇంకొకరికి ఈ రకంగా జరగకుండా చేయండి అని చెప్పి చెప్తున్నారు. మొత్తం కూడా గతంలో అనేక మంది మొత్తం కూడా ఈ యొక్క పోరాటంలో కలిసి వచ్చారు. వాళ్ళందరికీ కూడా మనందరికీ తెలుసు ఎంత అన్యాయం జరిగిందని చెప్పేసి. ఇటువంటి దుర్మార్గమైన చర్యలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి, ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇటువంటి వాటిని మనం కానీ కొనసాగిస్తే నష్టం జరుగుతుంది. అందువల్లే మేము మేము చెప్తున్నాం, ఆర్డీఓ గారికి ఆ రోజు కలెక్టర్ గారు ఫోన్ చేసి చెప్తే ఆయన ఏదో లీవ్లో ఉన్నానని ఎంఆర్ఓ గారిని పెట్టి పంపించారు. కాబట్టి ఆ ఎంఆర్ఓ గారు ఈరోజు లేరని చెప్పేసి ప్రోటోకాల్ డ్యూటీకి పోయినా అని చెప్పి చెప్పారు. నేను చెప్తున్నా చూడండి, ఆ ఫోటోల్లో కూర్చోండి, ఆ ఫోటోలో చూడండి ఎంత దుర్మార్గంగా అన్యాయంగా ఇటు కూడా కొట్టేస్తారా అని చెప్పేసి మొత్తం కూడా చూడండి, ఎవరైనా చూస్తే కూడా అర్థమవుతుంది. ఇంత దుర్మార్గంగా ఆ రకంగా కొట్టేసి అందరూ కూడా పరిశీలన చేస్తే వాళ్ళు పాపం మొన్న ఒక ఆమె మొన్న మొన్న కొనింది ఇరవై మూడు లక్షలు పెట్టి, ఆమె భర్త లేడు, కొడుకు చనిపోయినాడు, కొడుకు పేరుతో జ్ఞాపకార్థం ఒక ఆశ్రమం నడుపుకుందాం, పది మందికి సేవ చేద్దాం అని చెప్పి ఆమె పెడితే ఆమె ఈరోజు ఆమె అల్లో రామచంద్రాన్ని కూర్చోలేకుండా పాపం ఏమాత్రం చేయకుండా ఎవరు ఆదుకుంటారండి? మేము పెద్ద సమాజాన్ని ఉద్ధరించేస్తున్నాం, మేమందరం కూడా సహాయం చేస్తాం, మా ఆఫీసులకు రండి అని చెప్తున్న ఈ అధికారులు ఈరోజు ఎందుకు ఈ రకమైన ఇది చేస్తారని చెప్పి అడుగుతున్నా. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ తిరుపతిని కాపాడుకుందామా లేకపోతే బుల్డోజర్లకి వదిలేద్దామా, మీరే చెప్పండి. అటు చెప్పేస్తే మీ చేత కాదని చెప్పండి, మేము కాపాడుకుంటాం. మేము ఈరోజు మాకు తగ్గినట్టు యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకుని మేము కూడా ఎదుర్కోగలం. కమ్యూనిస్టు పార్టీ, మార్క్సిస్టు, cpm అనేక కాలనీలు ఈ యొక్క నగరంలో నిర్మించింది. పెద్ద పెద్ద రౌడీలందరినీ ఎదుర్కొన్నాం, తరిమి తరిమి కొట్టినాం. ఈ పిల్ల పిచ్చి రాత్రిలో పోయే భయపడిపోయే గూండాలు రౌడీలు మాకు ఒక లెక్క కాదు. ధైర్యంగా ఉండేవాళ్ళు ఎవడన్నా వస్తే రమ్మను, ఇప్పుడు రమ్మని చెప్పి మాట్లాడుతున్నాం. మా మా దగ్గర మా జోలికి రమ్మని చెప్పు. ఈరోజు వాళ్ళ కథ మేము చూస్తాం. కొట్టేసి బెదిరిస్తారా, వీళ్ళందరినీ బేరాలు పెడతారా, మేము వచ్చేస్తే మీకు అందరికి కూడా మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారా? నీ భూమి ఎక్కడుందో నీకు తెలియదు, నీకు ఒక్క కనీసం రిజిస్ట్రేషన్ ఈరోజు అవుతుంది. రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ఒక ఒక లెటర్ ఇచ్చే దిక్కు లేదు.
నువ్వు డబ్బులు వ్యాపారం చేసుకొని వాళ్ళు ఎవరితో కలుసుకొని ఇక్కడ ఉత్తపుణ్యానికి ఈ రకంగా దౌర్జన్యాలు చేస్తున్నారు. దీనికి ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా నేరస్తులే అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఎందుకనంటే నేరాన్ని చేసేవాళ్ళు కాదు, చూసేవాళ్ళు కూడా మౌనంగా ఉండేవాళ్ళు కూడా నేరస్తులే అవుతారు. అటువంటి దుర్మార్గమైన చర్యలు చేపడితే ఇది సమాజానికి మంచిది కాదు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ మహిళగా ఉన్నది మేడం, ఆమె నేరుగా వచ్చారు. వచ్చి ఆమె చూసి అయ్యో ఇది అన్యాయం జరిగింది అని రిపోర్ట్ తయారు చేస్తే మేము అడుగుతుంది రిపోర్ట్ పంపించమని చెప్పి. ఇన్ని రోజుల ఇన్ని రోజుల రిపోర్ట్ పంపించడానికి ఇదేమి ఆఫీస్ అండి? ఏమి ఇక్కడ ఏం ఏం చేస్తానని అడుగుతున్నా. నేను డ్యూటీ గారిని కూడా అడుగుతున్నా. మేము ఆడ గ్రీవెన్స్లో ఇస్తే అన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించారు. మీరేమి లెటర్ రాయరా? పోలీస్ యంత్రాంగం చర్య తీసుకోమని చెప్పి రాయరా లెటరు? ఎందుకు రాయరని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకు మీ బాధ్యత లేదని అడుగుతున్నా. మీరు ఒక్కటి మాత్రం దృష్టిలో పెట్టుకోండి, ప్రజలు కట్టే పన్నులతో మీరు జీతాలు తీసుకున్నారు తప్ప ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు ఇంట్లో నుంచి మీకు డబ్బులు ఇచ్చి జీతం ఇవ్వడం లేదు, ఏ మంత్రి మీకు డబ్బులు ఇవ్వడం, మీకు జీతాలు ఇవ్వడం లేదు. మేము ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క వస్తువు మీద పన్ను కట్టి జిఎస్టీ కట్టి ఆ డబ్బు ద్వారా మీరు జీతాలు తీసుకుని మర్చిపోయిన రోజు మీరు ఎట్లా ఉద్యోగులు అవుతారో, ఎట్లా ప్రజా ప్రతినిధి, ఎట్లా ప్రజా సేవకులు అవుతారని చెప్పేసి మే మేము ప్రశ్నిస్తూ ఉన్నా. ఈరోజు ఉద్యోగులు అంటే పబ్లిక్ సర్వెంట్స్ అంటారు. పబ్లిక్ సర్వెంట్స్ అంటే ప్రజా ప్రజలకు సేవ చేసేవాళ్ళు, ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించే వాళ్ళు అంటారు. కానీ మీ వ్యవహార శైలి ఎట్లా ఉంది? ఈరోజు మాట్లాడతాం, ఏది ఎక్కడి వరకు వచ్చింది, ఏం చేసింది, ఉన్నాం ఇక్కడే, ఏం ఇబ్బందిలా, లోపల కూడా కూర్చుందాం, మనకేం ఇబ్బంది లేదు, ఇక్కడే ఉండి తెలుసుకోబోదాం, ఇది అవుతుందా కాదా, లేకపోతే ఇంకా రావద్దా ఈ ఆఫీస్కి, ఏదో ఒకటి తెలుసుకోపోవడానికి ఈ ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. వాళ్ళందరూ కూడా చాలా ఆవేదనతో ఆ ఆక్రోశంతో ఉన్నారు. వాళ్ళకి అండగా ఈరోజు cpm పార్టీ, సిపిఐ పార్టీ ఇతర నాయకులు కూడా వస్తారు. వాళ్ళందరూ కూడా కూర్చొని వాళ్ళకి న్యాయం చేసి చేసేంతవరకు కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి నేను చెప్తున్నా. ఎప్పటికైనా వాస్తవాలు గుర్తించండి. ఎస్పీ గారు అవసరమైతే మన వాళ్ళందరినీ పిలిపించి వాస్తవాలు ఆయనకేం తెలుసో మాకు చెప్పండి. మేము తప్పు చేసామని చెప్తున్నారు ఆయన. మేము కొనేటప్పుడు చూసుకోవాలా అని అన్నారంట. ఏం చూసుకోవాలో చెప్పమని చెప్పండి. ఏం చూసుకోరు కొనాలా? తిరుపతిలో రిజిస్ట్రేషన్ పత్రం చూసుకుని కొనాలా, లేదు ఎంఆర్ ఆఫీస్కి వచ్చి దీన్ని కొనాలా, రిజిస్టర్ ఆఫీస్లో ఏదన్నా చెప్తే కొనాలా, ఏం చేసుకుని కొనాలా? కరెంటు మీటర్ ఉంది, ఎట్టిస్తారు కరెంటు మీటరు? ఇంటి పన్ను వేశారు, ఎట్టిస్తారు? బ్యాంకు లోను వాళ్ళు చూడరా? ఇన్ని జరిగిన దానికి సంబంధించి చేస్తే మేము మీరేదో చూసుకోను కదా కొనాలని చెప్పేసి ఎస్పీ గారు లాంటి ఉన్నత స్థాయి అధికారి ఏదో కొంచెం యంగ్స్టరు కొంచెం నిజాయితీగా ఉంటాడని చెప్పేసి పేరు ఆయనకి. కానీ ఆయన కూడా ఇటువంటి వేరే ఒపీనియన్స్ తీసుకొని ఈ రకంగా పొరపాటైన అవగాహనకు వస్తే తప్పది. అవసరమైతే ఆయనకు కూడా ఎడ్యుకేట్ చేద్దాం. ఎక్కడి నుంచి లెటర్ రాయాలి, ఎక్కడి నుంచి అదే రెవెన్యూ వాళ్ళు పరిశీలించి రాస్తే ఆయనకు కూడా అసలు విషయాలు తెలుస్తాయి. అందువల్ల మీరు అందరూ కూడా కూర్చోండి, ఇక్కడ అందరూ కూడా కూర్చోండి. పోదాం మా సార్ డ్యూటీ గారు ఆయనే వచ్చి ఇక్కడ విషయం చెప్తానని మనకు అవసరం లే, పోయి మాట్లాడతాం. మేము నాయకులుగా, మీరు కమిటీ సభ్యులుగా రండి, మాట్లాడదాం, ఏం చెప్తారో విందాం, అది బయట ప్రకటిద్దాం. ప్రెస్ వాళ్ళు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ, ప్రజలందరూ కూడా చూస్తున్నారు, వాళ్ళందరూ కూడా ఇది ఒక వేదిక కావాలి. ఇక్కడ ప్రతి ఒక్కరికి న్యాయం జరగడానికి కమ్యూనిస్టులుగా మేము మేము ఇన్ని రోజులు చూసాం, వెంటనే మరుసటి రోజు రాలేదే, ఇక్కడ ధర్నా చేయలేదే, దాదాపు రెండు వారాలు పైన అయిపోతుంటే కూడా స్పందించకపోతే ఇంకెక్కడ ఏం చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు పోయి డీటీ గారితో మాట్లాడదాం, అది ఏమైందో తెలుసుకొని మాత్రమే ఈ నుంచి పోదాం. వర్ధిల్లాలి వేణుగోపాల కాలనీ ప్రజల ఐక్యత. కూల్చేసిన వాళ్ళు వెంటనే, కూల్చేసిన వారిని వెంటనే, రౌడీలను వెంటనే, రౌడీలను వెంటనే, బుల్డోజర్లు వెంటనే, బుల్డోజర్లు వెంటనే, బుల్డోజర్లు వెంటనే కాపాడండి తిరుపతి ప్రశాంతతని, కాపాడండి తిరుపతి ప్రశాంతతని, తిరుపతిలో రౌడీల నుంచి తిరుపతి ప్రశాంతతని, తిరుపతిలో బుల్డోజర్ సంస్కృతిని, తిరుపతి ప్రశాంతతని, యాత్రికులకి రక్షణ, యాత్రికులకి రక్షణ, రౌడీల నుంచి యాత్రికులకి రక్షణ, తిరుపతి ప్రజలకి యాత్రికులకి రక్షణ, వెంకటేశ్వర స్వామి వద్ద వచ్చే యాత్రికులకు రక్షణ. ఓకే మనం.